హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మన టాపిక్ వచ్చి జూన్ నెల రేషన్ పంపిణీ గురించి ఒక అప్డేట్ రావడం జరిగింది. ఆ అప్డేట్ ఏంటి, పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్లో చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో, మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ప్రభుత్వం నిర్ణయం డీలర్లలోనూ ఆందోళన చెందుతుంది. సొంత షాపులు, ఇల్లు ఉన్న రేషన్ దుకాణాల యజమానులు పూర్వం ఉన్న చోటనే షాపులు ఉంచుకున్నారు. కొందరు ఏళ్ల తరబడి నిర్వహిస్తున్న ప్రాంతాల్లో షాపులు కొనసాగిస్తున్నారు. ఇటొచ్చి కొత్తగా రేషన్ డిపోల నిర్వహణలోకి వచ్చిన వారు, ఇతర వ్యాపారాలకు అవకాశం ఉంటుందని భావించిన వారు శివారు దూర ప్రాంతాల్లో షాపులను ఏర్పాటు చేసుకున్నారు. ఇలాంటి వారే మెజార్టీకి డిపోలు నిర్వహిస్తున్నట్లు డీలర్లు చెప్తున్నారు. అప్పటికే అక్కడ షాపులు ఏర్పాటు చేసిన వారు ఇంటింటికి సరుకులు సరఫరా విధానం కావడంతో పెద్దగా అభ్యంతరం పట్టలేదు. ఇప్పుడు తమ కార్డుదారులు సమీపంలోని రేషన్ డిపోలకు వెళ్ళి సరుకులు తీసుకుంటే పరిస్థితి ఏంటనేది వీరు ఆందోళన. ప్రభుత్వ నిబంధనల ప్రకారం రేషన్ కార్డులపై పోర్టింగ్ అవకాశం ఉండడంతో కార్డుదారులు వేలిముద్రలు వేసి ఎక్కడైనా తీసుకోవచ్చు. సహజంగా సమీపంలోని రేషన్ డిపోలకు వెళ్లేందుకు కార్డుదారులు ఆసక్తి చూపుతున్నారు. ఇదే జరిగితే కొందరి వద్ద స్టాక్ వెంటనే అయిపోతుంది. మరికొందరు రేషన్ డిపోలకు కార్డుదారులకు లేక సరుకులు రోజుల తరబడి ఆగిపోయే అవకాశం ఉంది. అధికారులు వీరిని సచివాలయం పరిధిలో ఏర్పాట్లు చేసుకునేలా చర్యలు తీసుకుంటే అటు కార్డుదారులకు ఇటు కొందరు రేషన్ డిపోలకు ఇబ్బంది ఉండదని ఇక్కడ చెప్పడం జరిగింది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.